చిన్నారులపై లైంగిక దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో రాచకొండ పోలీసు వారు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. చిన్నారులపై లైంగిక దాడులు చేస్తున్న నేరగాళ్లపై నీలి చిత్రాల ప్రభావం ఉన్నట్లుగా పలు సందర్భాలలో రుజువైంది. ఏ కన్ను చూడదనే మిడిసిపాటుతో విచ్చలవిడిగా చిన్నపిల్లల అశ్లీల చిత్రాలను ఫేస్బుక్, వాట్సాప్ లేదా ఏదైనా సోషల్ మీడియాలో చూసినా పంపినా పోలీసు వారి నిఘా నేత్రం మిమ్ములను వెంటాడుతుంది. అమెరికాలోని అంతర్జాతీయ సంస్థ ఎన్సీఏఎంసీ వారితో మన దేశం కుదుర్చుకున్న అవగాహన ఒప్పందం ప్రకారం వారు సదరు నేరగాళ్ల ఐపీ అడ్రస్లను, సైబర్ డ్రిప్ లైన్ రిపోర్ట్లను నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో వారికి పంపగా వారు సంబంధిత రాష్ట్రాలకు పంపి నేరస్తుల mobile number, email I D, address సేకరించి వారిని అరెస్ట్ చేస్తుంది. చట్టం యొక్క ఉక్కుపాదం నుండి మీరు ఎప్పటికీ తప్పించుకోలేరు. గౌరవ సుప్రీంకోర్టు నుండి ఈ విషయంలో స్పష్టమైన ఆదేశాలున్నాయి. పోక్సో చట్టం, IT చట్టం ప్రకారం కనీసం ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. మన పిల్లలను మానవ మృగాల నుండి కాపాడుకుందాం. సదా మీ సేవలో రాచకొండ పోలీస్.